రేపు జరగబోయే బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా శ్రీ భక్త హనుమాన్ సేవా సమితి తోడెలగూడెం వారి ఆధ్వర్యంలో 13వ వార్డులో వివిధ కాలనీలోని రామభక్తులు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీ వివిధ కాలనీలోని ప్రధాన దారుల గుండా తిరుగుతూ పెద్ద ఎత్తున జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అనే నినాదాలతో ఈ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఇందులో పిల్లలు, యువకులు, పెద్దలందరూ కలిసికట్టుగా ర్యాలీ నిర్వహించి రేపు ఉదయం అయోధ్యలో జరిగే బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగే కార్యక్రమాన్ని తోడెలగూడెం హనుమాన్ మందిరం వద్ద లెడ్ స్క్రీన్ ద్వారా ప్రదర్శించడం అనంతరం అన్నదాన వితరణ జరుగుతుందని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని పిలుపునిచ్చారు.
మూడో వార్డులోని రేపు అయోధ్య నగరంలో జరిగే బాల రాముని విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా ఈరోజు 13వ వార్డులోని తోడేలుగూడెం భక్త హనుమాన్ మందిర్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇక్కడ బైక్ ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క రామభక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే కార్యక్రమం ఈరోజు రేపు కార్యక్రమం కానీ, మళ్ళీ అన్న వితరణ కార్యక్రమం మరియు మరి ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా వీక్షించడానికి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరూ పాల్గొని మరి ఆ రాముని పాతాగరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. 500 ఏళ్లుగా ఎదురు చూస్తున్న మన హిందూ సోదరులందరూ కూడా యావత్ భారతదేశం అంతా కూడా సంతోషించదగ్గ, గర్వించదగ్గ విషయం. ఎందరో మహానుభావులు, ఎందరో వందల మంది, కోట్ల మంది ప్రాణాలు అర్పించి మనము ఈ శ్రీరామచంద్రుల వాడు సీతారామ లక్ష్మణ హనుమ సమేత రేపు విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు కూడా మన తొడేలుగూడెం వాస్తవులందరం కూడా 13వ వార్డు మొత్తం కూడా ర్యాలీ తీయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున శ్రీరామచంద్రుల వారి ఆశీర్వాదాలు ఇవ్వగలరని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
ఈరోజు మనం నిజంగా కూడా ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం అనేటువంటిది చాలా సంతోషంగా అనిపించింది. సుమారుగా 1528 సంవత్సరాల క్రితము మనకు బాబర్ చక్రవర్తిగా ఉన్నప్పుడు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉన్నటువంటి ప్రాంగణంలో రాముని వారి యొక్క విగ్రహాన్ని తొలగించి అక్కడ మరి మసీదును ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆ మసీదును కూల్చేసినటువంటి రోజు రేపటిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకు తెలుసు, 1990లో మనకు రామ మందిర యొక్క యాత్ర కోసం మనకు అద్వానీ గారు మనకు దానికి శ్రీకారం చుట్టిరు. ఈరోజు మనకు 490 ఏండ్ల కింద ఉన్నటువంటి జరిగినటువంటి సంఘటనకు ఏదైతే దుశ్చర్యకు ఏదైతే ఉందో విదేశీయుల యొక్క దాడుల ఫలితంగా ఈరోజు ఇస్లాం అనేటువంటి రాజులు భారతదేశానికి రావడం వల్ల ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి చరిత్ర అనేటువంటి దెబ్బతిన్నది. మరియు మళ్ళీ పూర్వ వైభవాన్ని చాటుకోవడానికి ఈరోజు 80 కోట్ల ఉన్నటువంటి భారతదేశం అనేటువంటి హైందవ యొక్క సంస్కృతి మళ్ళా మనము రామాయణము, మహాభారతము ఉన్నటువంటి చదివే రోజులు కూడా మనకు ఈరోజు ఉన్నటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఈరోజు మన యొక్క వార్డులో ఇంత పెద్ద ఎత్తునటువంటి యువకులు, మేధావులు, యువకులు, పిల్లలు అందరూ కూడా రావడం చాలా సంతోషం అనిపించింది. నిజంగా కూడా ఇట్లాంటి ప్రోగ్రామ్ అందరం కూడా ఇంకా ఎన్నో చేయాల్సినటువంటి అవసరము మనపైన ఉన్నది. మరి ఇలాంటి ఈ దేశానికి సమర్థవంతమైన ప్రధాని ఇంకా కూడా మున్ముందు కూడా ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడానికి ముందుకు వచ్చారు. కాబట్టి మనమంతు యువకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ దేశ సంస్కృతిని కాపాడడానికి మనం అందరం కూడా శాయశక్తులు కృషి చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మరి ఈ తోడలగూడెంలో సంగారెడ్డిలోని ఇంత పెద్ద కార్యక్రమం ఈరోజు జరిగిందని నిజంగా కూడా కళ్ళ కట్టినట్టు చాలా సంతోషంగా అనిపించింది. మీరు అందరూ కూడా పాల్గొనడం, నేను కూడా ఇక్కడ ఈ సంవత్సరం అంటే 2 సంవత్సరాలు నేను ఇక్కడ ఈ సంగారెడ్డిలో నేను అంటే ఇంతకుముందు.